ముందుగా జై భీమ్. ఈరోజు మేము జై భీమ్ వాళ్ళు ఇక్కడికి రావాల్సిన గల కారణాలు ఏమిటంటే, నిన్నటి రోజు మనకు శుక్రవారం రాత్రి మన డప్పు కళాకారులు, మన దళితులైనటువంటి డప్పు కళాకారులు ఒక చౌదరిబాయి దగ్గర డప్పు కొట్టుకొని నైట్ తిరిగి వస్తుండగా వాల్మీకి నగర్లో కొంతమంది వాళ్ళు మన వాల్మీకి సోదరులు దాడి చేయడం జరిగింది. వాళ్ళు ఎందుకు డప్పు కొట్టట్లేదు, మా కోసం కొట్టండి, ఒక గంట కొట్టండి అని వాళ్ళని వాళ్ళ కాటికి వాళ్ళ టైం సెన్షన్ అయిపోతే కూడా వాళ్ళని పట్టుకొని కొట్టడం జరిగింది. అది మనకు మన సభ్యులు, మన దళితులైనటువంటి మన సభ్యులు మనకు చెప్పడం జరిగింది. దాని ద్వారా ఈరోజు ఉదయం వచ్చి మనము నిన్న నైట్ కూడా వచ్చి చూసి వెళ్ళాము. మార్నింగ్ వచ్చి మనము పరామర్శించి ఇప్పుడు వాళ్ళకి సందర్శించుకొని ఇక్కడ వచ్చడం జరిగింది. ఇంకొకటి, ఇలాంటి దాడులు జరగడానికి కారణాలు ఏమిటి? అసలు దాడులు చేసుకోవాల్సిన అవసరం ఏమిటి? అసలు మనం ఏ విధంగా ఆలోచిస్తున్నాం? ఒక మనిషి ఏదైనా పని చేయాలంటే మనం ఈ మంచి మంచి పని చేస్తే ఇది వస్తుంది, చెడ్డ పని ఇదని మనకు తెలుసు. ఎందుకు అలాంటి పనుల వైపు వెళ్తున్నారు? ప్రతి ఒక్కరైతేనేంటి, ఏ వర్గం వారైతే ఏంటి, నిన్నటి రోజు మనం నాగనత్తులలో చూస్తే ఏంటి, ఇంకా కొన్ని ఊర్లలో చూస్తే అయితే ఏంటి, అంటే ముఖ్యంగా ఎందుకు దళితుల మీద దాడులు చేస్తున్నారు? వాళ్ళు ఏం చేసుకోలేరనా? మనం ఇంకోటి ఏదైనా కానీ ఒకరిని కొడతాం, ఇద్దరిని కొడతాం, 10 మంది 100 మందిని వస్తే కొట్టలేం. ఎవరికైనా బలహీనత ఉంటుంది. బట్ ఆ బలహీనతను తీసుకొని మనం మీరు బలంగా చేసుకుంటే రేపటి రోజున ఆ బలహీనమే బలవంతమే వస్తుంది. ఇది ఖచ్చితంగా అందరూ గుర్తు పెట్టుకోవాలి. ఇంకొకటి విషయం ఏమిటంటే, ఇలాంటి దాడులు నెక్స్ట్ టైం పునరావృతం కాకుండా మనకు ఆదోని మండలంకి సంబంధించిన అధికారులు అయితే ఏంటి, డిపార్ట్మెంట్ అధికారులు అయితేనేంటి, ఇంకోటి ఇప్పుడు మొహరం జరుగుతుంది. ఇప్పుడు కానీ ఇలాంటి విషయాలు బయటికి స్ప్రెడ్ అయితే నెక్స్ట్ టైం ఇలాంటి పండుగలు మనకు ఆనవాయితీగా సంప్రదాయంగా వచ్చే పండుగలు జరుపుకోకుండా వెళ్ళిపోతాం. అసలు పిల్లలకి మనం ఏమి ఇస్తున్నామో కూడా చూసుకోకుండా పోతాం. ఇలాంటి పునరావృతం కాకుండా సంప్రదాయాన్ని కాపాడుకుంటూ ఇలాంటివి నెక్స్ట్ టైం జరగకుండా కూడా మన పిల్లలకు మనం ఏం నేర్పిస్తున్నాము, ఇలాంటి గొడవలు కాదు, మంచి పనులు, ఏమైనా కానీ గౌరవించేది, ఇలాంటివి నేర్పిస్తూ వెళ్ళాలి. ఇలాంటి దాడులు నెక్స్ట్ టైం జరగకుండా మన అధికారులు కానీ వాళ్ళు కానీ కఠిన చర్యలు తీసుకోవాలని జైము ద్వారా నేను కోరుతున్నాను. ఇంకోటి, ఇలాంటివి నెక్స్ట్ టైం కూడా ఉపేక్షించకుండా, జరగకుండా ఉపేక్షించకుండా చూసుకోవాలని నేను కోరడం జరుగుతుంది. నా పేరు ఎం సురేష్ బాబు, జై భీమ్ ప్రెసిడెంట్.
ఈరోజు హాస్పిటల్ని సందర్శించడానికి గల కారణం, నిన్న నైటు షారా అనే డప్పు కళాకారుని పైన దాడి జరగడం జరిగింది. ఇలాంటి దాడులు మళ్ళీ జరగకోకుండా సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని, అలాగే నిన్న నానత్పల్లి అయితేనేమి, ఈ నిన్న నైట్ మళ్ళీ షారా అనే వ్యక్తిపై దాడి అయితేనేమి, ఇలాంటి దాడులు ఎందుకోసం జరుగుతున్నాయి, దానికి గల కారణాలు ఏంటి? దళితులు వీళ్ళు ఏం చేసుకోలేరనే, దళితులనే కాదండి, ప్రతి వర్గానికి ఒకటే నేను విన్నవించుకుంటున్నాను. అది ఏంటంటే, మనం మనుషులం, మనుషులం మనుషుల్లాగే ప్రవర్తించాలి కానీ మృగాల్లాగా కాకోకుండా కొంచెం ఆలోచన అనేది మనకు ఉంది కాబట్టి మనం ఎందుకోసం దాడి చేస్తాము అని ఒక్కసారి ఆలోచిస్తే ఇలాంటి దాడులు ఎక్కడా జరగవు. ఇలాంటి దాడులు జరగడానికి కారణం, ఈరోజు నిన్న డప్పు కొట్టడానికి కొట్టేకి వెళ్ళినాడు. ఆయన కొట్టడం అంటే మీరు బలవంతం చేసి ఎందుకు కొట్టించుకుంటారు? సరే, మీరు కొట్టన్నారు, కొంతసేపు కొట్టినాడు, అయినా కూడా కొట్టిన మళ్ళీ వచ్చే వ్యక్తిని తాగి మీరు దాడి చేయడం సబబు కాదు. ఎందుకోసమంటే ఈరోజు డప్పు కళాకారుని కొట్టారు, ఓకే, మీరు కొట్టారని కోపంతో వాళ్ళు డప్పు కొట్టుకోకుండా ఉంటే ఆదోనిలో ఎక్కడైనా మొహరం పండుగ అనేది సంతోషంగా చేసుకోగలరా? లేదు. కాబట్టి దాన్ని దృష్టిలో ఉంచుకోండి. ఒక్కరు చేసిన దానికి అందరూ అనుభవించాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే ఈరోజు డప్పు కళాకారులు అందరూ వచ్చినారు, వాళ్ళు కొట్టకూడదని ఒక్కసారి డిసైడ్ అయినారంటే మీరు ఈరోజు మొహరం పండుగని సంతోషంగా చేసుకోలేరు. ఎందుకోసం అంటే మీ సంతోషం కోసమే ఈ డప్పు కళాకారులు ఉండేది, మిమ్మల్ని సంతోష పెట్టడానికే. డప్పు కళాకారులు కేవలం డప్పు కొడతారనే ఒక్కటే కాదండి, మీరు బాగా గుర్తుపెట్టుకోండి. డప్పు వాళ్ళు వాళ్ళ వృత్తిని నమ్ముకున్నారు కాబట్టి ఊరికే వచ్చారు. ఒకవేళ వాళ్ళు కూడా దాడికి పాల్పడితే ఏమవుతుందండి? గలాట్లు అవుతాయి, పెద్దగా గలాట్లు అయి కాసి ఇరు వర్గాల వాళ్ళు దాడులు చేసుకుని కాసి ఇరు వర్గాలు ఇబ్బంది పడే బదులు కేవలం కొట్టేటప్పుడు ఒకటే ఆలోచించండి, మనం దాడి చేసే ముందు దాడి ఎందుకోసం చేస్తున్నాము, మీ నుంచి కాకపోతే పెద్ద మనుషులు అనే వాళ్ళు ఉంటారు, వాళ్ళని కూర్చోబెట్టి వాళ్ళు ఇట్లా చేస్తారని వాళ్ళు ఏమైనా తప్పులు చేస్తే వాళ్ళకి చూపించండి, వాళ్ళకి చెప్పండి. కానీ దయచేసి దాడులు మాత్రం పాల్పడకండి. అలాగే సంబంధిత అధికారులు, పోలీసు వారు ఈ దాడులు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకొని వాళ్ళకి తగిన న్యాయం చేస్తే ఇంకోసారి డప్పు కళాకారులే కాదు, దళితులు ఎవరైనా సరే వాళ్ళ మీద దాడులు జరగకూడదంటే సంబంధిత అధికారులు ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటే తప్ప మనం ఏమి చేయలేము. మనము, నా పేరు మారేనా.